Friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి ప్లీజ్ అండి. లైక్తో సపోర్ట్ చేయండి, అలాగే ఛానల్ని ముందుకు నడిపండి. సీరియల్కి వెళ్తే భూమి గెలిచినందుకు ఏం లేదా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటాడు.
ఇప్పుడు వెంటనే ఏం చేయాలి, ఏమి ఇవ్వాలి? ఈరోజు నువ్వు గెలిచినందుకు ఏం చేయాలో ఏమి ఇవ్వాలో నేను చెప్పాలా? ఓ ఇప్పుడు మీకు ఏదో ఇవ్వాలని చెప్పేసి అంటున్నారన్నమాట అనే విధంగా భూమి సిగ్గుపడుతూ అంటూ ఉంటుంది. చెప్పలేం, ఏమైనా ఇవ్వచ్చు, కిస్ చేయవచ్చు, అంతేకాకుండా హగ్ చేయొచ్చు, I love you చెప్పి సప్పుడేక కిస్ చేయి, ఇక పని అయిపోతుంది అనే విధంగా అంటూ ఉంటుంది. అయినా ఇవన్నీ పెళ్ళైన తర్వాతే, ఏ పెళ్ళయ్యేదాకా ఇవ్వద్దని చట్టంలో రాసి పెట్టుందా ఏంటి? అందుకనే ఆడలంతా ఇంతే, ఉన్నంతసేపు చుట్టూ తిరుగుతూ ఉంటారు. పెళ్ళైన తర్వాత ఈ ముద్దు మురిప కూడా ఉండదు. అయినా ఈరోజు కాపాడినందుకు సర్లే అని చెప్పేసి బుగ్గ మీద ముద్దిచ్చింది. ఆ నుంచి వెళ్ళిపోతుంది కదా. ఈలోపు ఇక గగన్ పార్టీ అరేంజ్ చేస్తాడు. అరేంజ్ చేసిన తర్వాత ఇక భూమి గెలిచినందుకు అందరికీ పార్టీ ఇస్తానని చెప్పేసి ఈ విధంగా శారదకు చెప్పేసరికి నా ఇంటి కోడలు ఇక ఈరోజు తొలి విజయానికి మెట్టు పునాది మెట్టు వేసింది. శోభచంద్ర కూతురుగా అందరికీ తెలిసేలా తను చేసింది. అందుకే అమ్మా ఈ ఫంక్షన్ వేడుక ఎలాగైనా మన ఇంట్లోనే జరిపిద్దాం అంటే అది కాదు నాన్న, వాళ్ళు వస్తారో రారో. ఎందుకు రారమ్మా, నేను భూమికి చెప్తాను కదా అని ఈ విధంగా భూమికి ఫోన్ చేసి చెప్తున్నది. అదేంటి బావా, ఇంటికి వెళ్ళేసరికి నేను మళ్ళీ గుర్తొచ్చానా? గుర్తొచ్చావు. అవును, నీకు విషయం చెప్పాలి. ఏంటి బావా? రేపు మన ఇంట్లో పార్టీ. పార్టీయా? ఎందుకు బావా? ఎందుకంటే నా కాబోయే భార్య డాన్స్ పార్ట్ కాంపిటీషన్లో గెలిచింది, అందుకనే అనే విధంగా గగన్ అంటూ ఉంటాడు. అందరూ మన ఇంటికి వచ్చేయండి బావా, అది నాన్న చెప్పాను కదా, అందరు కలిసి ఖచ్చితంగా రావాల్సిందే, this my order అని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు. ఈలోపు భూమి లోపలికి వెళ్ళిన తర్వాత శరత్చంద్ర దగ్గర తీసుకొని ఇక శోభచంద్ర పేరు నిలబెట్టిందని చాలా ఎమోషన్ అయిపోతాడు. ఈలోపు అపూర్వ, చూసావా, ఈరోజు నా కూతురు ఇక శోభను చూసినట్టుగా అనిపిస్తుంది, వెళ్ళి దిష్టి తిప్పే. అసలే ఈరోజు భూమి ఒక పేరు ప్రతిష్ట తెచ్చేలా ఈ చిరచంద్ర కూతురుగా నిలబడింది. ఎంతమంది కళ్ళు పడ్డాయో ఏంటో అపూర్వ అని అంటుండగా దీనికి నేను దిష్టి తిప్పాలనా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి అపూర్వ చెప్తుంటే వినిపించట్లేదా, వెళ్ళి భూమికి దిష్టి తీ అని చెప్పేసి అంటుండగా, ఆ సరే బాబా దిష్టి కదా, ఆ తిప్పేస్తా అని లోపలికి వెళ్తుంది. హారతి తీసుకొచ్చి భూమికి తిప్పుతుండగా భూమి అలా కళ్ళ సైగు చేస్తూ ఉంటుంది. ఒసై, ఈరోజు నీ చెయ్యి పై ఎత్తున్నా చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు, ఏదో ఒక రోజు ఇంతకంటే దెబ్బ కొట్టకపోను నువ్వు చూడకపోదువా అని చెప్పేసి అనుకుంటుంది. ఇక వెంటనే భూమి, నాన్న నీకోటి చెప్పాలి. ఏంటమ్మా? ఏదైనా అడుగు, ఇలా అడిగావో లేదో నీ కోరిక నెరవేరుస్తా. నాన్న బావ ఫోన్ చేశాడు, నేను కాంపిటీషన్లో గెలిచినందుకు ఇంట్లో ఫంక్షన్ అరేంజ్ చేశాడట. ఏంటి ఫంక్షనా? చేయని అంటే నాన్న అందరినీ రమ్మని చెప్పాడు బావా, ప్లీజ్ నాన్న ఈరోజు ఏదైనా కోరిక నెరవేరుస్తా అన్నావు కదా, మాటిచ్చావు కదా, ప్లీజ్ నాన్న. ఏంటి ఏమంటున్నావు? వాడింటికా? గగన్ వాళ్ళింటికా? అవసరమే లేదు, పెళ్ళైనంత వరకు ఆ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదు నాన్న, ప్లీజ్ నాన్న ఒక్కసారి నేను చెప్పేది విను నాన్న. బావ నా కోసం అని చెప్పేసి ఈరోజు ఇక అక్కడ జరిగింది నీకు తెలిస్తే మీరు బావను మెచ్చుకుంటారు. డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్తున్న నేను నన్ను ఎవరో ఇక కావాలని చెప్పేసి టార్గెట్ చేసి రౌడీని పెట్టి ఇక డ్యాన్స్ కాంపిటీషన్ వెళ్లకుండా నన్ను ఎలాగైనా బంధించాలని చూశారు. బావ తెలుసుకొని నన్ను కాపాడి ఈరోజు నీ ముంగట గెలిచి ఉన్నానంటే దానికి కారణం బావే నాన్న. అవునా, ఇదంతా జరిగినా నాకు ఎందుకు చెప్పలేదు? ఎవరు చేశారో బావ కనిపెట్టి నిజాన్ని బయట పెడతా అన్నా నాన్న అని చెప్పేసి అపూర్వ వైపు చూస్తూ భూమి అనుకుంటూ ఉంటుంది. ఇదేంటి ఇది నా వైపు చూసి చెప్తుంది, నేనే అని తెలిసిందా ఏంటి అని మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ప్లీజ్ నాన్న, బావ ఈరోజు నన్ను సేవ్ చేసి కాంపిటీషన్కి విన్నర్ చేశారంటే ఓ కారణం బావే కదా నాన్న అని భూమి అంటుంది. సర్లే వెళ్దాంలే అనేసరికి, అదేంటి బావా అలా ఒప్పుకున్నావు? ఎందుకంటే వాడి కోసం కాకపోయినా భూమి కోసమైనా వెళ్ళాల్సిందే. ఈరోజు కాంపిటీషన్లో గెలిచాడంటే ఇక చెప్తుంది కదా. ఛీ, పోద్దు పొద్దు బావ నా మాట మొత్తానికే వినకుండా ఆ భూమి మాట వింటున్నాడు. ఎలాగైనా దీన్ని ఇంట్లో నుంచి శాశ్వతంగా పంపిస్తేనే నాకు నిమ్మలం అవుతుందని చెప్పేసి అనుకుంటుంది.
ఈలోపు అందరూ పార్టీకి వెళ్తారు. కేపీ, మీరా అందరూ కలిసి వెళ్ళిన తర్వాత పార్టీ ఎంజాయ్ చేస్తూ ఉండగా అక్కడ డ్యాన్స్ కాంపిటీషన్ పెడతారు. గెట్ టుగెదర్గా కాంపిటీషన్ పెట్టిన తర్వాత ఇక అందరూ వచ్చిన తర్వాత పార్టీ ఎంజాయ్ చేస్తుండగా మీరా, కేపీ డ్యాన్స్ చేస్తుండగా ఇక శారద అది చూసి చాలా బాధపడుతూ ఉంటుంది.
కలిసి అలా ఎంజాయ్ చేస్తుండగా అపూర్వ మాత్రం చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు అపూర్వ ప్లాన్ చేస్తుంది, ఎలాగైనా వీణ్ణి ఇక ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి ఆలోచించి వెంటనే రౌడీలకు ఫోన్ చేస్తుంది. వాడి ద్వారా డ్రగ్స్ ఇక ఏర్పాటు చేసి ఆ డ్రగ్స్ ఒక రౌడీ వచ్చి అపూర్వకి ఇచ్చిన తర్వాత గోరంట సుజాత అడుగుతుంది, ఏంటమ్మాయి అది, ఏదైనా పౌడరా ఏంది? అవును పిన్ని, పౌడరే, జీవితాన్ని మార్చ మార్చేసే పౌడరు. ఏంటమ్మాయి ఏమంటున్నావు అర్థం కావట్లేదు. ఇది డ్రగ్స్, ఇది ఈ డ్రగ్స్ గురించి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వెంటనే ఏం చేయాలో అది చేస్తావు. అదేంటమ్మాయి ఇప్పుడు దీంతో నువ్వేం చేయబోతున్నావు, ఏం చేయబోతున్నావు నువ్వే చూద్దుగా అని చెప్పేసి అక్కడ జ్యూస్లో ఇక డ్రగ్స్ పౌడర్ కలుపుతూ ఉంటుంది. కలిపిన తర్వాత ఇదేంటమ్మాయి ఇలా కలుపుతున్నావు, ఇది ఎవరైనా చూస్తే? అదే పిన్ని, ఇప్పుడు ఆ చూపే పది మందికి తెలిసిపోతుంది అనే విధంగా జ్యూస్లో ఇక డ్రగ్స్ పౌడర్ కలుపుతుంది. సర్వెంట్స్ పిలుస్తుంది అపూర్వ, ఈ జ్యూస్ తీసుకెళ్ళి అక్కడున్న అబ్బాయికి ఇవ్వు అనేసరికి ఆ అబ్బాయి వెళ్ళనే తీసుకెళ్ళి ఇక గగన్కి ఇచ్చేసరికి గగన్ ఆ జ్యూస్తో తాగుతుండగా ఇక్కడ డ్రగ్స్ కలిపేది మనం, కానీ పార్టీ ఎవరిస్తున్నాడు ఆ గగన్ గాడు. డ్రగ్స్ ఇందులో కలిపిందనే విషయం ఇక అంతేకాకుండా ఈ పార్టీ చేసింది గగన్ అని వాడికే చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి గోరెంట పిండితో అంటూ ఉంటుంది. ఇక వెంటనే గగను ఆ డ్రగ్స్ తాగేసరికి ఇక దిమ్మ తిరుగుతూ అలా డ్యాన్స్ చేస్తూ ఉంటాడు భూమితో. ఆ ఇదే కాకుండా ఇంకో సాక్ష్యాన్ని కూడా వానికి అదే పోలీసులకు రెడ్ హ్యాండ్గా దొరకాలంటే వాని కార్లో ఒక డ్రగ్స్ ప్యాకెట్ పెట్టాలి. ఇదే డ్రగ్స్ ప్యాకెట్ వాని కార్లో పెడితే సాక్ష్యంగా పోలీసులకు దొరుకుతుంది కదా పిన్ని. అమ్మాయి నీకు చాలా తెలివి. వెంటనే డ్రగ్స్ కార్లో పెట్టిన తర్వాత గగన్ కార్లో పెట్టిన తర్వాత పోలీసులకు ఇక అపూర్వ ఫోన్ చేస్తుంది, ఇక్కడ పార్టీ జరుగుతుంది, అంతేకాకుండా డ్రగ్స్ తీసుకుంటున్నారు, వెంటనే మీరు ఇక్కడికి రాండి అని చెప్పేసి అడ్రస్ పంపిస్తుంది. పోలీసులు ఇక వెంటనే గగన్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. ఈలోపు భూమి గగన్ అలా స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తుండగా చూసావా బావా, వాడు ఇక భూమితో అది మన భూమితో ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో చూస్తుంటే చాలా కంపరంగా ఉంది బావా అని చెప్పేసి ఏం తెలియనట్టు అంటుండగా భూమితో గగన్ డ్యాన్స్ చేస్తుండగా నక్షత్రం మాత్రం ఆ మత్తు కలిపిన అదే డ్రగ్స్ కలిపిన ఆ జ్యూస్ను గడగడ తాగుతూ ఉంటుంది. ఇక మరోవైపు పోలీసులు రానే వస్తూ ఉంటారు. గగన్ మాత్రం భూమితో అలా డ్యాన్స్ చేస్తూ చిందులు వేస్తూ ఉంటారు. ఆ చిందులు ఇంకో నిమిషంలో నువ్వు స్టేషన్ దాకా తీసుకెళ్లే అవకాశం వస్తుందిరా అని చెప్పేసి అపూర్వ మనసులో అనుకుంటారు. ఈలోపు పోలీసులు వస్తారు. మరి ఏం జరగబోతుందో తెలుసుకుందాం, మిస్ కాకండి.